మా ఆపద నీదంటవు, అడుగడుగున తోడుంటావు, మా ఆశలు పండిస్తూ నేనున్నా నడువంటావు.
మా ఆపద నీదంటావు, అడుగడుగున తోడుంటావు, మా ఆశలు పండిస్తూ నేనున్నా నడువంటావు.
ఏ జన్మల పుణ్యమిలా మా పాలిట వరమయ్యే, 10 జన్మల బంధమిలా మా కండగ.
ఈరోజు గడప గడపకి ప్రచారం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరు అంటే మేము ఇంకా గడప దగ్గరికి పోకముందే మేము జగనన్నకి ఓటేస్తాం, జగనన్నకి ఓటేస్తాం అంటున్నారు. ఎందుకంటే ఆ మాట ఎందుకు అంటున్నారు ప్రజలు ఈరోజు అంటే ప్రతి మన రాష్ట్ర సంక్షేమ పథకాలు ఏమైతే ఉన్నాయి కదా, ఆ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి ఖచ్చితంగా చేరాయి. మేము కూడా ఇంటింటికి అడుగుతున్నాం, పింఛన్ వచ్చిందా, అమ్మఒడి వచ్చిందా, తర్వాత చేయూత వచ్చిందా అని మేము కూడా ఇంటింటికి అడుగు తెలుసుకుంటా ఉన్నాము.
कहाँ है? हेलो।
ఖచ్చితంగా వచ్చాయని చెప్తున్నారు.
अच्छा, मैडम पीछे है ले।
కొంతమంది ఇండ్లు చాలా మందికి జగనన్న కాలనీలోన ఇండ్లు కూడా వచ్చాయని చెప్తున్నారు.
मैडम को पीछे है 21 किधर क्या है?
ఇంకా కొంతమందికి వచ్చేటివి ఉన్నాయి. ఇంకా మేము కూడా ధైర్యంగా అడుగుతున్నాం అనమాట.
हाँ,
ధైర్యంగా తల ఎత్తుకొని ఓటు అడుగుతున్నాం మేము. ఈరోజు ప్రతి ఒక్కటి అంటే నీళ్ళు అయితేనేమి, రోడ్లు అయితేనేమి కొంతవరకు ఇంకా జరగలేదు.
नया है, नया है।
అక్కడ కావాలని చాలామంది అడుగుతున్నారు.
फोन करता है।
ఇప్పుడు మన జగనన్న మన నవరత్న పథకాలని ఏమైతే చేశారు కదా, ఆ నవరత్న పథకాలు 5 ఏళ్ళలో ఖచ్చితంగా అంటే 100కి 100% సక్సెస్ అయ్యారు. కాబట్టి ప్రతి ఒక్కరూ జగనన్నకి మరొక్కసారి మేము జగనన్ననే చేసుకుంటామంటున్నారు. ఎందుకంటే మన ఆలూరు నియోజకవర్గంలో మనది ఎంత వర్ష ఆధారిత ప్రాంతాలు మనవి కాబట్టి వర్షం వస్తేనే పంటలు, లేకుంటే లేదు. కొంచెం ఈ 2-3 మండలాలు ఖచ్చితంగా నీళ్ళు లేవు, నీళ్ళు లేవని చెప్తున్నారు జనాలు. అందుకే ప్రజలు మేము కూడా అంటే మన విరూపాక్ష అన్న గారికి, విరూపాక్ష అన్న ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ ప్రచారం చేస్తున్నాము.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే,
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింగ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.